Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో చాలా రోజులు అవుతుంది ఇందులో వ్లాగ్ చేయక. ఈ రోజు అయితే వ్లాగ్ చేయాలనిపించింది, అందుకే ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. సో వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అసలు మిస్ అవ్వకండి. సో మీ అందరి ఆదరణ ఎల్లప్పుడూ నాకు బాగుంది అంటే కనుక తప్పకుండా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. సో కొంచెం బిజీగా ఉండటం వల్ల దాదాపుగా త్రీ మంత్స్ అవుతుంది అనుకుంటా ఇందులో వీడియోస్ పెట్టక. సో ఈ రోజైతే ఒక చిన్న వ్లాగ్. ఇక్కడ వచ్చేసి కంప్యూటర్ మిషన్ లో డిజైన్ అయితే సెట్ చేస్తున్నానండి. మనం హ్యాండ్స్ కి సెట్ చేసుకోవాలి అన్నప్పుడు కంపల్సరీ మార్కింగ్ అయితే కరెక్ట్ గా వేసుకోవాలి. సో త్రిబుల్ ఆర్ మిషన్ కి అయితే కింద మనకు ఒకటి రెడ్ కలర్ లైట్ అయితే ఉంటుంది. ఆ లైట్ ఉండటం వల్ల ఏమవుతుందంటే మనకి కరెక్ట్ గా డిజైన్ అన్నది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వస్తుంది అన్నది ఈజీగా సెట్ చేసుకోవచ్చు అన్నమాట. చాలా రోజుల తర్వాత మగ్గం మంచం కూడా పెట్టుకొని అయితే వర్క్ అయితే స్టార్ట్ చేశాను. సో చెయ్యొచ్చు, కాకపోతే ఈ మధ్య బిజీగా అయ్యాను కదా, అందుకని చెప్పేసి వర్క్ చేసేంత టైం నాకు ఉండడం లేదు. అందుకనే వీడియోస్ లేట్ అయిపోయాయి. వర్క్ చేసేది కూడా నేను ఎక్కువగా మ్యాక్సిమం వర్కర్స్కే ఇస్తున్నాను. సో వర్క్ అంటే చాలా ఇష్టము, కానీ మనం వర్క్ ఎక్కువ పెట్టుకునే కొద్దీ టైం అన్నది సరిపోదు. మగ్గం వర్క్ చేయాలి అంటే మగ్గం వర్క్ దగ్గరనే ఉండాలి, వేరే పనులు ఏవి పెట్టుకోకూడదు. అప్పుడు మనం ఈ వర్క్ చేయొచ్చు. మనం ముప్పై మూడు పనులు చేసుకుంటూ మగ్గం వర్క్ వేయాలి అంటే టైం సరిపోదు. ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్స్ టైం, పండగల టైం, అలాగే పెళ్ళిళ్ళ టైం కాబట్టి పండగలకు పెళ్ళిళ్ళకి మనం బుకింగ్ చేసుకున్నాం అనుకోండి, టయానికి కస్టమర్కి ఇవ్వలేదు అంటే కనుక మనకి నెక్స్ట్ టైం మన దగ్గరికి మళ్ళీ కస్టమర్ అయితే తీసుకొని రారు. సో కాబట్టి ఈ వర్క్ చేయాలంటే వేరే పనులు ఏవి ఉండకూడదు. నాకైతే మాత్రం ఈ వర్క్ చాలా ఇష్టము, కానీ నా ఇష్టమైన పనిని నేను పక్కకు పెట్టేయాల్సి వస్తుంది, వర్కర్స్తో వేపించాల్సి వస్తుంది. కానీ వేసినవి చూసి మురిసిపోతూ ఉంటాను. సో ఈ మధ్యకాలంలో చాలా వర్కర్స్ ఎక్కువైపోయారు. సో వర్కర్స్ వేసే పని కూడా చాలా బాగుంటుంది. మనం చేసే పని కన్నా వర్కర్ చేసే పని చాలా నీట్గా వస్తుంది. ఎందుకు అంటే వర్కర్స్ అదే పని మీద కూర్చొని ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు వర్క్ చేయటం వల్ల వాళ్ళకి ప్రాక్టీస్ అన్నది ఎక్కువగా ఉంటుంది. సో చాలా మంది మగ్గం వర్క్ నేర్చుకుంటున్నారు, నేర్చుకున్న తర్వాత అయిపోయింది మా ట్రైనింగ్ అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. సో వెళ్ళిపోయి స్టాప్ చేయటం వల్ల హ్యాండ్ అన్నది ఫ్రీగా అవ్వక ఏదో వాళ్ళకు వచ్చి రాని వర్క్ వేస్తూ ఇదే మేము వేసింది కరెక్ట్ అనుకుని చెప్పేసి చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ ఎవరైనా సరే మగ్గం వర్క్ నేర్చుకుంటే మాత్రం కంపల్సరీ ప్రాక్టీస్ కావాలండి. సో ఇదైతే గుర్తుంచుకోండి. సో ఏంటిది అనుకుంటున్నారా? సో నేను ఈ మధ్య న్యూట్రిషన్ తీసుకుంటున్నానండి, హెల్త్ బాగోలేదని చెప్పేసి. అప్పటి నుంచి నాకు హెల్త్ అన్నది బాగుంది. సో ఇక్కడ వచ్చేసి పిల్లల కోసం డైనో షేక్ అని చెప్పేసి బర్త్డే బాబు కోసం స్పెషల్ డెకరేషన్తో డైనో షేక్ అన్నది ఇస్తున్నారనమాట ఇక్కడ. సో ఇది వచ్చేసి డైనో షేక్ అన్నది పిల్లలు ఉట్టిగా కూడా తినేస్తూ ఉంటారు, చాలా బాగుంటుంది. సో న్యూట్రిషన్ సెంటర్లో బర్త్డే సెలబ్రేషన్స్ ఏంటి అనుకుంటున్నారా?
సో న్యూట్రిషన్ సెంటర్ అనేది కానీ పేరుకు మాత్రమే న్యూట్రిషన్ సెంటర్ అండి. సో అసలు చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే ఇక్కడ ఉంటాయి. అందరూ పాజిటివ్ పీపులే ఉంటారు. అందరూ ఒకరినొకరు హ్యాపీగా నవ్వుకుంటూ మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్పుకుంటూ చాలా హ్యాపీగా మనకి పలకరిస్తారనమాట. సో ఏ హెల్త్ పర్పస్కైనా కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది ఈ న్యూట్రిషన్. సో ఈ న్యూట్రిషన్ అన్నది మందు కాదు, మెడిసిన్ కాదు, అలాగే ఆయుర్వేదం కూడా కాదండి. జస్ట్ మన బాడీకి కావాల్సిన ఆహార పదార్థాలు, పోషకాలు మన బాడీకి అందించేటటువంటి న్యూట్రిషన్ అన్నమాట. సో పిల్లలు చూశారు కదా, బర్త్డే సెలబ్రేషన్స్ పిల్లలతో కేక్ కోపించామంటే కనుక వాళ్ళకు చెప్పలేనంత ఆనందం ఎవరికి ఉండదు చెప్పండి. పిల్లలకి కేక్ కట్ చేపిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. ఇక్కడ వచ్చేసి వాళ్ళ అత్తమ్మ కేక్ అయితే కట్ చేపిస్తుంది. తర్వాత కర్నూలుకి అయితే బయలుదేరాము. సో ఇక్కడ ఏంటి అనుకుంటున్నారా, నాన్న పరుపు ఆర్డర్ ఇచ్చారనమాట. మనము కర్నూలులో సొంతంగా పరుపులు తయారు చేసే ఫ్యాక్టరీ ఉంది అనమాట. నాన్న యూట్యూబ్ చూస్తూ ఉంటే ఒకరోజు యూట్యూబ్లో కనిపించిందంట, ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి నేను పరుపు అయితే కుట్టించుకోవాలి నాకు అని చెప్పేసి నెల రోజుల నుంచి చూస్తున్నాడు. అది కూడా బిడ్డలందరూ ఉండాలి అని చెప్పేసి అందరినీ తీసుకొని పోయి మరి తన బెడ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాడు అనమాట. సెంచరీ మ్యాట్రెస్ అనమాట. ఇది వచ్చేసి మనం సెలెక్ట్ చేసుకున్నాక విత్ ఇన్ వన్ అవర్లో మన ముందే ఈ బెడ్ అన్నది స్టిచ్ చేసి మనకు ప్యాకింగ్ అన్నది చేసి మనకి ఇస్తారు. సో దీంట్లో వచ్చేసి నాలుగైదు రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి మనకు మెత్తగా ఉండటానికి, ఇంకొకటి వచ్చేసి కొంచెం గట్టిగా ఉండాలి. కొంతమంది మెత్తగా ఉంటే పడుకోలేరు కదా, సో అలాంటి వాళ్ళకు గట్టిగా ఉండటానికి, అండ్ ఇంకొకటి వచ్చేసి నడుముల నొప్పులు రాకుండా ఉండటానికి, ఇలా రకరకాల బెడ్లు అయితే ఉన్నాయన్నమాట. మనకు ఎలాంటి బెడ్ కావాలన్నా అప్పటికప్పుడు మన ముందే మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేసి తయారు చేస్తారనమాట. సో చాలా బాగుంది ఈ వీడియో వచ్చేసి మీకు బాగా యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే పోస్ట్ చేస్తున్నాను. బట్ ఏంటంటే నేను వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకోవడం మర్చిపోయానండి. సో కాబట్టి వీళ్ళ నెంబర్ అయితే ఇవ్వలేకపోతున్నాను. కర్నూలులో అయితే ఉంది ఇది. సో మనం ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన కలర్ని మనకు నచ్చినట్టుగా ఎలా కావాలో అలాగా మనకి డిజైన్ అయితే చేసిస్తారనమాట. ఈ బెడ్ వచ్చేసి మాది కాదు, ప్రస్తుతానికి వేరే వాళ్ళది చేస్తూ ఉన్నారు ఇక్కడ. ఆ తర్వాత మేమంతా వాళ్ళతో మాట్లాడి సెలెక్ట్ చేసుకొని మేము రెడీ చేయించుకున్నటువంటి బెడ్ వేరే ఉందన్నమాట. ఈ మిషన్ ఏంటంటే ఆ బెడ్ చుట్టూ తిరుగుతుందండి. అది పైన కుట్టేటటువంటి బార్డర్స్ ఉంటాయి కదా, సో ఆ బార్డర్స్కి అలా చుట్టూ మిషన్ దాని చుట్టూ తిప్పేసి స్టిచ్చింగ్ అన్నది చేస్తూ ఉన్నారు. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు ఇది. ఇది నేనేమనుకున్నానంటే మా నాన్న అందరం వెళ్ళి పరుపు చూసొద్దాము అని చెప్పేసి అంటే ఆడ కుట్టి తీసుకొని రావాలంటే ఎంత టైం పడుతుందో ఏమో, అంతసేపు ఏం చేస్తాం నాన్న మనం అని చెప్పేసి అయితే అన్నా. కానీ మనకి వన్ అవర్లో జస్ట్ మేము అక్కడ మాట్లాడుతూ ఉన్నాము, మెజర్మెంట్స్ చెప్పాము. మేము వాళ్ళతో మాట్లాడుతూ ఉండగానే బెడ్ అయితే తయారైపోయింది. ఇంత ఈజీగా ఈ బెడ్స్ తయారు చేస్తారా అనిపించింది నాకైతే.
నిజంగా చాలా బాగుంది. సో ఫస్ట్ మనం ఇలాంటి బెడ్లు మనం తయారు చేయించుకోవాలి అంటే కనుక మనకు వీళ్ళు ట్రయల్ వేయమని అయితే చెప్తారు. ఇక్కడ రెండు మూడు మంచాలు ఉన్నాయి. ఆ మంచాల పైన కొన్ని మూడు రకాల బెడ్లు అయితే వేశారు. సో వాటిపైన మనం పడుకొని చూసి తర్వాత మీకు ఓకే అంటేనే మీరు ఆర్డర్ ఇవ్వచ్చు, లేదంటే లేదు అని చెప్పేసి అయితే అన్నారనమాట. సరే అయితే అని చెప్పేసి నాన్నకి ఎలాంటి బెడ్ కావాలి ఏంటి అని చెప్పేసి ఆ త్రీ బెడ్స్ పైన ట్రయల్ అయితే వేయమంటున్నారు. ఒక పది నిమిషాలు రిలాక్స్ అవ్వండి సార్, మీకు ఏదైతే నచ్చుతుందో దాని మీదనే మీకు అలాంటి బెడ్డే తయారు చేసి ఇస్తాను అని చెప్పేసి అన్నారు. సో ఇవి వచ్చేసి మాత్రం చాలా బాగుందండి. ఈ బెడ్ కాస్ట్ వచ్చేసి twenty five thou twenty thousand five hundred అయితే పడింది నాన్నకైతే. సో దీంట్లో ఇంకా రకాలు ఉంటాయి. మనకు ఫామ్ ఎంత కావాలి అంటే దాన్ని బట్టి మనకి ప్రైస్ అయితే ఉంటుంది. ఫైనల్లీ మా నాన్నకైతే ఒక బెడ్ అయితే నచ్చింది. ఆ నచ్చిన దాన్ని సెలెక్ట్ చేసుకున్నాడు. <laughs> ఇక్కడ మా నాన్నకు కావాల్సినటువంటి బెడ్ అయితే తయారు చేస్తున్నారనమాట. ఇప్పుడు ఇక్కడ స్ప్రే చేస్తున్నది ఏంటి అనుకుంటున్నారా? ఇది చాలా బాగుందండి, గమ్ అన్నమాట. ఒక జస్ట్ ఇది అలా వేసి వేయగానే వెంటనే అతుక్కుపోతుంది అనమాట. మనం తీసినా కూడా అది పీకినా కూడా రాదు, చాలా ఫాస్ట్గా అతుకుపోతుంది అనమాట. ఫెవిక్విక్ కన్నా కూడా చాలా ఫాస్ట్గా ఉంది. మరి దీన్ని ఏ దా ఏ గమ్తో తయారు చేస్తారో మనకైతే తెలియదు, కానీ ఈ గమ్ అయితే చాలా ఇదిగా ఉందన్నమాట, ఫాస్ట్గా అతుకుపోతూ ఉంది. సో ఇక్కడ వచ్చేసి మనకి మధ్యలో స్పాంజ్ కావాలంటే కూడా వేస్తారు, బట్ మేమైతే స్పాంజ్ వద్దన్నాము. నాన్న వాళ్ళకి కొంచెం మెత్తగా ఉందనుకోండి, ఈ ఏజ్లో మరీ సాఫ్ట్గా ఉండే బెడ్ మీద పనుకుంటే బ్యాక్ పెయిన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకే మేము ఇక్కడ హార్డ్గా ఉండేదే కొంచెం పైన మెత్తగా ఉండాలి, కింద హార్డ్గా ఉండాలి అని చెప్పేసి టూ ఇన్ వన్గా యూజ్ అయ్యేలాగా తీసుకున్నాం అనమాట. సో మనకు వచ్చేసి ఇది చాలా అంటే చాలా ఇయర్స్ అయితే వస్తుందండి. మనకి ఇక్కడ టెన్ ఇయర్స్ వారంటీ అయితే ఇచ్చారు. ఒక బెడ్ వ్యాలిడిటీ వచ్చేసి టెన్ ఇయర్స్ అయితే ఇచ్చారు. సో పిల్లలు ఉండి మనకి ఎవరైనా చిన్నపిల్లలు ఎక్కువ ఉండి టాయిలెట్కి వెళ్తున్నారు, అలాంటి వాళ్ళ కోసం మనకి వాటర్ ప్రూఫ్ ఉండేటటువంటి కవర్ అయితే ఒకటి ఇస్తారు. అలాగే రెండు పిల్లోస్ కూడా మనకి కాంప్లిమెంటరీ కింద ఇస్తారనమాట. సో మీకు తెలుసా ఈ షాపు? తెలిసే కనుక తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ షాప్ని అయితే. ఈ మధ్యకాలంలో అందరూ బిజీ బిజీ అయిపోయారండి. ఎవరండి వచ్చి ఇలా మనం ఆర్డర్ ఇచ్చి దగ్గరుండి స్టిచ్చింగ్ చేయించుకొని వెళ్ళే వాళ్ళు ఉంటారు అని చెప్పేసి అయితే అనుకున్నా, కానీ చాలా మంది వస్తున్నారండి. ఆన్లైన్ షాపింగ్ చేస్తారు, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టామా ఇంటికి వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు ఇప్పుడుండే బిజీలో. కానీ ఇలా దగ్గరుండి ఒక సాటిస్ఫాక్షన్ కోసం దగ్గరుండి బెడ్ తయారు చేసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అది మేము అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలిసిందనమాట. సో ఫైనల్గా మొత్తం గమ్ వేసి అతికించేసిన తర్వాత కరెక్ట్గా మన కాట్ సైజ్ ఎంతైతే ఉంటుందో ఆ మెజర్మెంట్స్ అయితే పెట్టేసి మనకు కావాల్సినంత సైజ్కి కట్ చేసేస్తారనమాట. సో కట్ చేసేసిన తర్వాత దీనికి మళ్ళీ కవర్ యాడ్ చేసేసి స్టిచ్ చేయటమే. సో చాలా ఈజీగా చేసేస్తున్నారండి వీళ్ళు. ఎంతైనా ఎక్స్పీరియన్స్ కదండి, ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. సో మెజర్మెంట్స్ అయితే తీసేసుకొని ఇలా కటింగ్ చేసి ఒక మిషన్తో కట్ చేస్తున్నారు. ఈ పైన ఉంది చూసారా వైట్ కలర్ది, అది మనం మామూలుగా హ్యాండ్స్తో కనుక చించుదామని చూస్తే అసలు చిరగట్లేదండి. ఎంత ట్రై చేసినా చిరగట్లేదు. అది ఎంతసేపు ఉన్నా కట్ చేస్తేనే కట్ అవుతుందంట. హ్యాండ్స్తో మనం రిమూవ్ చేయాలి అని చూస్తే మాత్రం అస్సలు రిమూవ్ అవ్వదంట. వాళ్ళు చెప్పేసరికి నిజమేనా ఇది అనిపించి ఒకసారి అయితే నేను ట్రై చేశాను, అయినా కూడా అస్సలు అది చిరగలేదన్నమాట. సో అప్పుడు నాకు అనిపించింది వీళ్ళు చెప్పింది నిజం అని చెప్పేసి. సో మొత్తం కూడా ఇలా కట్ చేసేసారండి. మా బెడ్ సైజుకి కావాల్సినటువంటి సైజ్కి కట్ చేసేసి ఈ ఫ్యాబ్రిక్ అయితే నాన్న వాళ్ళు సెలెక్ట్ చేసేసుకున్నారు. సో ఈ ఫ్యాబ్రిక్ని పైన వేసేసి ఆ తర్వాత స్టిచ్చింగ్ అన్నది స్టార్ట్ చేసేసారనమాట. సో ఫైనలీ మా నాన్న బెడ్ గోల ఇది అన్నమాట. సో ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు అంటే మాత్రం వాళ్ళు చిన్నపిల్లలు అయిపోతారండి. మా నాన్న అయితే నెల రోజుల నుంచి ఈ బెడ్ కోసం డ్రీమ్స్ అయితే కన్నాడు అనమాట. యూట్యూబ్లో చూసి సెర్చ్ చేసి తీసుకోవడం అన్నది నిజంగా గ్రేట్. ఎందుకంటే చాలా వరకు యూట్యూబ్లో వచ్చేవి నమ్మడు, కానీ ఫస్ట్ టైం తను చూసింది నమ్మి పలానా చోట ఉందని చెప్పేసి అంటే ఫస్ట్ వెళ్ళి అక్కడ చూసేసి వచ్చి ఆ తర్వాత మళ్ళీ మమ్మల్ని అందరినీ పిలుచుకొని వెళ్ళి తను ఆర్డర్ చేయించుకున్నటువంటి బెడ్ అయితే రెడీ చేయించేసుకున్నాడు అనమాట. సో ఇదంతా జరిగేసరికి మాకు మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ అయితే అయ్యింది. సో మార్నింగ్ మేము ట్వెల్వ్కి వచ్చాము. సో త్రీ అవర్స్, ఒక వన్ అవర్ వచ్చేసి ఫస్ట్ వేరే వాళ్ళ బెడ్ తయారు చేస్తున్నారు కదా, వాళ్ళది చేసేంత వరకు వెయిట్ చేసాం. ఆ తర్వాత మేము షాప్ ఓనర్తో మాట్లాడి మేము ఆర్డర్ చెప్పిన తర్వాత జస్ట్ హాఫ్ అన్ అవర్కి రెడీ చేసేసారు మా బెడ్ని అయితే. సో మీకు ఎవరికైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రం తప్పకుండా తెలిస్తే వెళ్ళి తీసుకోండి. ఇంకా మా బెడ్ తయారైపోగానే మేమైతే ఇంకా ఇక్కడ నుంచి ఇంటికైతే బయలుదేరేసామన్నమాట. ఇంటికి బయలుదేరేసి ఫుడ్ అయితే తినేసి మళ్ళీ పాప దగ్గరికి అయితే వెళ్ళాను. తులసి హాస్టల్లో ఉంది కదా, చాలా రోజులు అవుతుంది వెళ్ళక అని చెప్పేసి. సో ఇది అండి ఈరోజు ఈ వీడియో. ఎలా ఉంది? చాలా రోజుల తర్వాత పెట్టిన వీడియో. మీరందరూ మంచిగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి, వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ చేయటం మర్చిపోకండి. బాయ్ అండి, మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you so much. Bye bye.